హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ఉన్నాం. ఇలా గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్లో ఉన్నాం. ఈరోజు మనం టీఎస్ఎస్ కళాకారులు చాలామంది ఉన్నారు. వీళ్ళతో పాట పాడించే ప్రయత్నం చేద్దాం. అన్న విజయ్ గారు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి నుంచి వచ్చారు. ఒక పాట స్టార్ట్, గద్దర్ అన్న పాట.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
ఓహో ఆ జీనపదం జీవకణంలో, జానపదం జీవకణంలో జీవాక్షరాలెవరో.
జీవకణంలో మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
జీరబోయిన జీవమెవరు పోసెదరో. గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
చినిగిపోయిన దోతిరుమాలను ఎవరు చుట్టుకుందురో,
చిరిగిపోయిన దోతి రుమాలను ఎవరు చుట్టుకుందురో,
అలిగిన గొంగడి బొంతను ఎవరు అలుముకుందురో.
అలిగిన గొంగడి బొంతను ఎవరు అలుముకుందురో.
ఆ చిన్నబోయిన చేతి కర్రతో, ఆ చిన్నబోయిన చేతి కర్రతో సాము ఎవరు చేసెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరమైన గొంతులో జీవమెవరు పోసెదరో.
ఓహో అలిగిపోయిన డప్పుపై దరువులెవరు ఏసెదరో,
అలిగిపోయిన డప్పుపై దరువులెవరు వేసెదరో,
చినిగిపోయిన డోలకి ఆత్మను ఎదకు ఎవరు హత్తుకునేరో.
చినిగిపోయిన డోలకి ఆత్మను ఎదలకెవరు హత్తుకుందురో.
చినిగిపోయిన డోలకి ఆత్మను ఎదకు ఎవరు హత్తుకునేరో.
చినిగిపోయిన డోలకి ఆత్మను ఎదలకెవరు హత్తుకునేరో.
ఆ తెగిపోయిన వీణ తీగలను, తెగిపోయిన వీణ తీగలను నరాలెవరు అల్లెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
అమరుల స్వప్న గీతమును ఎవరు ఆలపించెదరో.
అమరుల స్వప్న గీతమును ఎవరు ఆలపించెదరో.
కన్న తల్లి గర్భశోకమును ఏ శిశువు తీర్చెనరో.
కన్న తల్లి గర్భశోకమును ఏ శిశువు తీర్చెదరో.
చిత్తుబొత్తు పాటలతో, చిత్తుబొత్తు పాటలతో ఎవరు ఏడ్చి పేర్చెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
చేతులెత్తి శరణు గోరితే చేరదీసెదెవ్వరో.
చేతులెత్తి శరణు గోరితే చేరదీసెదెవ్వరో.
కాటికి కాలు జాపితే పాడెమోసెదెవ్వరో.
కాటికినే కాలు జాపితే పాడె మోసెదెవ్వరో.
తుపాకులకు ఎదురు నిలిచినా, తుపాకులకు ఎదురు నిలిచిన తూట ఎవరు దాసెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో.
Thank you, thank you అన్నగారు. ఇప్పుడు కిట్టు అన్న కూడా యాదాద్రి జిల్లా నుండి. ఓకే.
యాదాద్రి భువనగిరి జిల్లా. నా పేరు గొల్లపల్లి కిట్టు, దుమ్దాం వ్యవస్థాపకుల్ని. గిద్దే గలానికి సలాం. వీరులారా శూరులారా రైతు కూలీ బిడ్డలారా,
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 ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారు,
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారు.
ఏ దిక్కు లేనొల్లకు ఏ దిక్కు లేనొల్లకు
మా బిడ్డలు, మా బిడ్డలు,
దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా,
మా బిడ్డలు,
దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా కావు కావున కాకులసితే తలుపు తీసి పలకరిస్తాం,
మా బిడ్డలు. తలుపు తీసి పలకరిస్తాం, తలుపు తీసి పలకరిస్తాం.
ఎవరు వస్తారో చెప్పమాని తొవ్వలో నిలుసుండి చూస్తాం,
తొవ్వలో నుండి చూస్తాం, తొవ్వలో నుండి చూస్తాం.
కాకమ్మాలయ్యి వస్తారా
మాయన్నలు,
కాకమ్మాలయ్యి వస్తారా, కడుపు తీపి తీర్చిపోతారా, మా కడుపు తీపి తీర్చిపోతారా, జోడి కోడి పుంజులకు తోడి కోడి పెట్టదేస్తాం,
మా బిడ్డలు, మాయన్నలు, మా బిడ్డలు. తోడి కోరి పెట్ట చేస్తాం, తోడి కోరి పెట్ట
ఆహా తొలుసురు గుడ్డు పెడితే పేరు మీద ఒదిగేస్తాం,
పేరు మీద ఒరిగేస్తాం, పేరు మీద ఒరిగేస్తాం.
గద్దడేగలు తన్న వస్తే తల్లి కోడై కాపలుంటాం,
తల్లి కోడై కాపలుంటాం, తల్లి కోడై కాపలుంటాం.
డొక్కలల్లో దాసుకుంటాము
మా బిడ్డలు,
డొక్కలల్లో దాసుకుంటాము, ఆహా తల్లి మమత తీర్చుకుంటాము, ఆహా తల్లి మమత తీర్చుకుంటాము, తల్లి మమత తీర్చుకుంటాము, ఆహా వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధం అంటే,
మా బిడ్డలు, మా బిడ్డలు, మా బిడ్డలు, మా బిడ్డలు. వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధం వద్దని.
తెచ్చినారు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతివి,
ఎంత మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోయే.
మండివాడవు దండివాడవు శ్రమలు నిండిన గుండె వాడవు,
దండివాడవు దండివాడవు శ్రమలు నిండిన గుండె వాడవు,
దండివాడవు శ్రమలు నిండిన గుండె వాడవు,
దండివాడవు దండివాడవు శ్రమలు నిండిన గుండె వాడవు.
మీరెత్తినా జెండెత్తిపోతారా,
మా అన్నలు,
ఎత్తుకుంటే మురిసిపోతారా,
మా బిడ్డలు,
ఎత్తుకుంటే మురిసిపోతారా, ఎత్తుకుంటే మురిసిపోతారా,
మా బిడ్డలు, మా బిడ్డలు.
Thank you Babu. అద్భుతంగా.
కట్టిన తెల్ల ఆవును కంటి రెప్పల చూసుకుంటాం, కట్టిన తెల్ల
ఆవుల కంటి రెప్పల చూసుకుంటాం,
కట్టిన పిల్ల ఆవును కంటి రెప్పల చూసుకుంటాం,
కంటిన పిల్ల ఆవుల కంటి రెప్పల చూసుకుంటాం.
పచ్చగడ్డి పిండి పెట్టి ప్రాణమోలే పెంచుకుంటాం,
పచ్చగడ్డి పిండి పెట్టి ప్రాణమోలే పెంచుకుంటాం.
పురిటి నొప్పులు దానికొస్తే కాన్పు చేసి కావలుంటాం,
పురిటి నొప్పులు దానికొస్తే చాకు చేసి కావలుంటాం.
మా పురిటి నొప్పులై వస్తారా పురిటి నొప్పులై వస్తారా మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా, వద్దురా వద్దురా కొడుక దొరలతో నీ యుద్ధం వద్దని,
మా బిడ్డలు, మా బిడ్డలు, మా బిడ్డలు, మా బిడ్డలు. వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధమొద్దని.
మండి వాడవు దండి వాడవు శ్రమలు నిండిన గుండె వాడవు,
మండి వాడవు దండి వాడవు శ్రమలు నిండిన గుండె వాడవు.
పట్టిన ఎర్ర జెండా ప్రాణముండగ వదలలేవు,
పట్టిన ఎర్ర జెండా ప్రాణముందని వదలవు.
మీ నెతురు జండిచిపోతారా నెతురు జండిచిపోతారా, ఆ ఎత్తుకుంటా మురిసిపోతారా
మా అన్నలు, మా బిడ్డలు, మా బిడ్డలు, ఎత్తుకుంటా మురిసిపోతారా మా బిడ్డలు.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
ఇంటి ముందు పెరడులో నా మక్క సేనై మేము పుడతాం.
ఇంటి ముందు పెరడులో మక్కసేనై మేము పుడతాం.
ఇంటి ముందు పెరడులో నా మక్క సేనై మేము పుడతాం.
ఇంటి ముందు పెరడులో మక్కసేనై మేము పుడతాం.
వంటి కాలు మీద నిలిసి గొడుగులిమ్మని తపం పడతాం.
ఒంటి కాలు మీద నిలిచి గొడుగులిమ్మని తపం పడతాం.
మీరు మక్కజొన్న కంకులవుతారా?
మా బిడ్డలు.
మక్కజొన్న కంకులవుతారా?
మా బిడ్డలు.
మా సంకాలల్లో పిల్లలవుతారా?
మా బిడ్డలు.
మా సంకాలల్లో కూనలవుతారా?
మా బిడ్డలు.
ఆ వందనాలు వందనాలమ్మో మా బిడ్డ, వందనాలు వందనాలమ్మో వందనాలు వందనాలమ్మో ఊర పిచ్చుక జంట వస్తే గూడు కట్టుకొని ఇస్తాం.
మా బిడ్డలు. మా బిడ్డలు. మా బిడ్డలు. ఊర బిడ్డల తింట వస్తే జంట గూడు గుచ్చుకుంటాం.
మీ జంట వీడి పోకుండా కంట మేము కని పెడతాం.
జంట వీధి తినుకుంటా కంటమేమి కని పెడతాం.
ఆ ఊర పిచ్చుక గుడ్డులవుతారా?
మా బిడ్డలు.
ఆ గుడ్డులో మా బిడ్డలవుతారా?
మా బిడ్డలు.
ఆ వందనాలు వందనాలమ్మో వందనాలు వందనాలమ్మో ఆ వందనాలు వందనాలమ్మో జోడు కోడి పుంజులకు జోడు కోడి పెట్టదేస్తాం.
మా బిడ్డలు. మా బిడ్డలు. మా బిడ్డలు. జోడు కోడి పుంజులకు జోడు కోడి పెట్టదేస్తాం.
తొలుసూరు గుడ్డు పెడితే పేరు మీద పొదుగేస్తాం.
తొలుసూరు గుడ్డునైతే పేరు మీద పేరు చేస్తాం.
తొలుసూరు గుడ్డు పెడితే పేరు మీద పొదుగేస్తాం.
తొలుసూరు గుడ్డునైతే పేరు మీద పేరు చేస్తాం.
గదాడేగలు తన్న వస్తే తల్లి కోడై కావలుంటాం.
పెద్ద రేఖలు తన్న వస్తే తల్లి కోడై కావలుంటాం.
మా డొక్కలల్లో దాసుకుంటాము.
మా బిడ్డలు.
మా డొక్కలల్లో దాసుకుంటాము.
మా బిడ్డలు.
ఆ వందనాలు వందనాలమ్మో ఆ వందనాలు వందనాలమ్మో దసరా పండగ దగ్గరుంది దర్జీ వాళ్ళు కుట్టరాని.
మా బిడ్డలు. మా బిడ్డలు. దగ్గరుండి దర్జీ వాళ్ళు గుట్టరాని.
తమ్మునికి పాంటు తెస్తే నీకు సెట్టు తెస్తానంటే
తమ్మినికి పండు తెస్తే నీకు చెట్టు తెస్తానని.
అది వద్దని జిజ్జు చేసి అలిగి అన్నం తినకపోతివి.
ఏమి వద్దని జిద్దు చేస్తే అలిగి అన్నం తినకపోతే.
చేసి అలిగి ఎర్ర ప్యాంటు తెల్ల సెట్టు తెచ్చి కుట్టి పెట్టినాము.
ఎర్ర ప్యాంటు తెల్ల చెట్టు తెచ్చి కొట్టి పెట్టినాము.
మీరు పాల పిట్టై చూసిపోతారా?
మా బిడ్డలు.
మీరు జంబియాకై కలిసిపోతారా?
మా బిడ్డలు.
మీరు జంబియాకై కలిసిపోతారా?
మా బిడ్డలు.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా కూనలు.
Thank you, thank you అన్న. అన్న పేరు ఏం పేరు? మొగలన్న, thank you, thank you అన్న. అద్భుతంగా అలరించినవు. ఇప్పుడు Balagam Tv ప్రేక్షకులు లైవ్లో కూడా చూస్తారు మీ ప్రదర్శన. ములుగు శంకరన్న కూడా వచ్చిండు. శంకరన్న, ఓకేనా? బలగం ప్రేక్షకులకు మంచి పాట అన్న. మీ పాటలు చాలా చూసినా నేను సోషల్ మీడియాలో.
తప్పకుండా తప్పకుండా. విప్లవ ఉద్యమ గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. విప్లవ ఉద్యమ గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. ఎన్నెన్ని ఊళ్ళు తిరిగెనో, ఏ ఎండకు వానకు తడిసెనో, ఏ కొండ కోన దాచెనో, ఆ గుండె పదిల పరిచెనో, పీడిత వర్గ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నను విప్లవ ఉద్యమ గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. గోసి గొంగడేసి కాలి గజ్జెగట్టి గోసల్ని చెప్పిన గొంతుకా, గోసల్ని
గోసల్లి చెప్పిన గొంతుకా, గోసల్లి చెప్పిన గొంతుకా,
ఆలి పిల్లల నిడిచి ఇల్లు జాడలే మర్సి ఆకలి గొంతుల పోరుకా,
ఆకలి గొంతుల పోరుకా, ఆకలి గొంతుల పోరుకా,
ఆకలి పాలక గుండెల గుబులు పుట్టించిన ఎర్ర జెండా వైతివి, పాలక గుండెల గుబులు పుట్టించిన
ఎర్ర జెండా వైతివి,
ఆత్మాభిమాన పూరణ రంగ క్షేత్రాన యుద్ధ గీతమైతివి, ఆత్మాభిమాన పూరణ రంగ క్షేత్రాన యుద్ధ గీతమైతివి. ఆ పొద్దుల్లో పొడిసేటి సూర్యుని ముద్దాడ బతుకు పాట వైతివి, జనుల గుండె నాదమైతివి. విప్లవ ఉద్యమ గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే. శ్రామిక వర్గాల శ్రమ దోపిడిని ఎండగట్టిన ఎలుగువు,
ఎండగట్టిన వెలుగువు, ఎండగట్టిన వెలుగువు,
కులరొంపి మతమత్తు గుట్టు విప్పిన సబ్బండ జాతుల బిడ్డవు,
సబ్బండ జాతుల బిడ్డవు, సబ్బండ జాతుల బిడ్డవు,
తూటాలు దిగినా లెక్క చెయ్యకుండా పాట నందుకుంటివి,
తూటాలు దిగినా లెక్క చేయకుండా పాట నందుకుంటివి,
తూటాలు దిగినా లెక్క చేయకుండా పాట నందుకుంటివి,
తూటాలు దిగినా లెక్క చేయకుండా పాట నందుకుంటివి,
చైతన్య కిరీటమై విప్లవానికి వెన్నుదన్ను వైతివి, చైతన్య కిరీటమై విప్లవానికి
చైతన్య వెన్నుదన్ను వైతివి,
బాంచను బతుకుల బందుకు అయి పోరు రగులు చేస్తివి, ఉప్పొంగిన లావాల వ్యాపిస్తివి. గద్దారన్న గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే.
గద్దరన్న
గానానికి వందనాలులే, ప్రజల తట్టి లేపిన పాటకు లాల్ సలాములే.
ప్రజల కాలమే కడుపున మోసి కన్నా విప్లవా పొద్దు పొడుపువో,
విప్లవా పొద్దు పొడుపువో, విప్లవా పొద్దు పొడుపువో,
కాలమే కడుపున మోసి కన్నా విప్లవా పొద్దు పొడుపువో,
అరే విప్లవా పొద్దు పొడుపువో, విప్లవా పొద్దు పొడుపువో.
పూలే అంబేద్కరు మార్గము నెంచి జాతి బిడ్డలకై నిలిచినవు,
జాతి బిడ్డలకై నిలిచినవు, జాతి బిడ్డలకై నిలిచినవు.
జాతి స్త్రీలను హీనంగా చూసేటి సంస్కృతి పోవాలని ఆలపించినవు, స్త్రీలను హీనంగా చూసేటి సంస్కృతి పోవాలని సమాజపు నిర్మాణము కై పగలు రేయి పాటుపడ్డవు.
ఆలపించినవు. నిర్మాణకై పగలు పాటుపడ్డవు.
నీ జీవితమంతా ప్రజా ఉద్యమ పాటవై బతికినవు, పాటలో వెలుగుతూనే ఉంటావు. గద్దారన్న గానానికి వందనాలులే, ప్రజల దట్టి లేపిన పాటకు లాల్ సలాములే, లాల్ సలాములే, లాల్ సలాములే. జై గద్దరన్న, జోహార్ జోహార్.
మన ఆదిలాబాద్ జిల్లా నుండి నర్సమ్మ టిఎస్ఎస్ కళాకారిణి ఇక్కడికి వచ్చారు. నర్సమ్మతో కూడా ఒక పాట పాడించే ప్రయత్నం చేద్దాం. నర్సమ్మ గారు, మంచి బలగం ప్రేక్షకుల కోసం ఒక పాట.
తప్పకుండా అన్న. మరి ఈరోజు వరంగల్ జిల్లాలోని తొర్రూరు మండలంలో గిద్దెగలం ఆధ్వర్యంలో మరి గద్దరన్న అవార్డు కార్యక్రమం జరపడం నిజంగా చాలా ఆనందంగా ఉన్నదన్న. మమ్మల్ని మేము కూడా వచ్చినందుకు, దీంట్లో పాలు పంచుకున్నందుకు మరి గద్దరన్నకు గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క పాట. యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రైన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తవే, నిద్రైన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తవే, ఉద్యమాల పొద్దు పొడుపువై నిత్యం నడిపిస్తవే, ఉద్యమాలల్ల పొద్దు పొడుపువై నిత్యం నడిపిస్తవే, పోరు బాటల్లో రాగమై జనుల గొంతుల్లో జీవిస్తవే, పోరు బాటల్లో రాగమై జనుల గొంతుల్లో జీవిస్తవే, లాలు నీలు జెండాలున్నంత కాలం గుండెల్లోనే ఉంటవే, లాలు నీలు జెండాలున్నంత కాలం గుండెల్లోనే ఉంటవే, పంచశీల బోధి వృక్షమై మమ్మల్ని నీడలాగాస్తుంటవే, యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, యుద్ధ నౌక
యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రైన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తవే, ఉద్యమాల పొద్దు పొడుపువై నిత్యము నడిపిస్తవే, పోరుబాటలు గొంతుల్లో జన్మిస్తవే, గుండెల్లో కొలువుంటవే, గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుండవే,
నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తావే,
నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తావే,
నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తావే.
Thank you Narasamma.
Okay
అన్న ఆదిలాబాద్ ముద్దుబిడ్డ, ఎంతమంది ఉంటారు కళాకారులు మొత్తం ఆదిలాబాద్ జిల్లాలో?
సారథి కళాకారులు.
సారథి కళాకారులు
అంటే ఉమ్మడి ఆదిలాబాద్లో 48 మెంబర్స్ ఉన్నామన్న. అవును.
ఇట్లా మంచి శాలరీస్ మంచిగా వస్తున్నాయి?
అవునన్న, పెరిగినాయి.
పెరిగినాయి ఇప్పుడు?
అవును.
ఎట్లా ఉంది శాలరీస్ పెరిగితే ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందన్న. ఇంకా ఉత్సాహంగా ఇంకా మంచిగా డ్యూటీలు చేస్తున్నాం. సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఇంకా విస్తృత.
భూపాలపల్లి నుండి రజిత గారు వచ్చారు. రజిత, మన బలగం ప్రేక్షకులకు మంచి పాట.
అందరికీ నమస్తే, నా పేరు గడ్డం రజిత, తెలంగాణ ఫోక్ సింగర్. నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో టీఎస్ఎస్ కళాకారిణిగా పనిచేస్తున్నాను. నన్ను ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించిన గిద్దె రామ్ నర్సన్నకి, గిద్దెగలం టీం అందరికీ, మా జూపాక శివన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా
ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో,
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
ఎట్టులా మట్టి చిప్పవో, ఎట్టులా మట్టి చిప్పవో, గాయిదోల గండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో,
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని చీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర.
ఆదిలాబాదు ఆకు నిలిమి పెట్టుకుంది నొసట బొట్టు,
పెట్టుకుంది నొసట బొట్టు, పెట్టుకుంది నొసట బొట్టు.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కండ్ల కాటిక,
దిద్దుకుంది కండ్ల కాటుక, దిద్దుకుంది కండ్ల కాటుక.
కుసుమ పువ్వులు నూరమ్మో, పసుపు పూసుకుందమ్మో,
కుసుమ పూలు నూరమ్మో, పసుపు పూసుకుందమ్మో.
ఆ ఎండి బంగారం దండిగా ఉన్నా, ఆ ఎండి బంగారం దండిగా ఉన్నా, ముండమోసినట్లున్నాదమ్మో.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
ఎట్టులా మట్టి చిప్పవో, ఎట్టులా మట్టి చిప్పవో, గాయిదోళ్ళ గండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
ఆకలికే కలగానమా,
ఆకలికే కలగానమా.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోత్స్న. నేను హన్మకొండ జిల్లా టిఎస్ఎస్ వచ్చిన ఇక్కడికి. నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి. నిండు
అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడలేదు ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
సెత్త గంపలేసుకొని ఓలచ్చ గుమ్మడి, సెత్త కుంటిలయ్యబోతే ఓలచ్చ గుమ్మడి.
చెత్త గుంపలేసుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండీలేయబోతే ఓలచ్చ గుమ్మడి.
కుక్క పిల్ల అడ్డు వచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్లా చెయ్యకనే ఓలచ్చ గుమ్మడి.
కుక్క పిల్ల అడ్డమచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్లా చెయ్యకనే ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
బట్టలల్లో చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాహిలో పడయ్యబోతే ఓలచ్చ గుమ్మడి.
బట్టలలో చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బావిలలో వేయబోతే ఓలచ్చ గుమ్మడి.
గంగమ్మ కొంగు జాపి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమియ్యమనే ఓలచ్చ గుమ్మడి.
గంగమ్మ చెంగు జాపి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమియ్యమందే ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
8 గంటలు మేము ర్యాలీలో నడిచినాం. ఆ రోజు చాలా బాధగా ఉందన్న.
నేను రాలేకపోయినా ఆ రోజు,
ఎందుకంటే అన్న ప్రతి వాళ్ళని చేరదీసి ప్రతి వాళ్ళకి అడుగు నేర్పి, పాట నేర్పి, ఆట నేర్పి అన్న అందరిని ఆకట్టుకునేవాడు. తన పాట పాడిందంటే ఏడిసే పాపాయి కూడా తను ఏడు పాపేది, పండు ముసలవ్వ కూడా ఎగిరి గంతేసేది. మా పాటల పెద్దన్న లేడు. ఈరోజు అన్న మరి కార్యక్రమానికి రావాల్సి వచ్చింది, దురదృష్టం. కాకపోతే పుట్టిన వాళ్ళు గిట్టక తప్పది. అన్న వెళ్ళిపోయిండు కాబట్టి అన్నలాగా అందరూ తయారు కావాలి. అన్న ఆశయాలలో మనం అందరం అడుగు వేసి ముందుకు నడవాలి. ఆటలాడే పాట పాడే గద్దారన్న ఏడని, కలమ్మ ముద్దు బిడ్డ కానరాడేమని. ఆటలాడే పాట పాడే గద్దరన్న ఏడని, కలమ్మ ముద్దు బిడ్డ కానరాడేమని. వచ్చే పోయతో వాళ్ళల్ల ముచ్చాటించడోడు, ఆప్యాతంగా పలకరించి ఆదరించటోడు, ఆప్యాతంగా పలకరించి ఆదరించటోడు, ఆప్యాతంగా పలకరించి ఆదరించటోడు. కలమ్మ ముద్దు బిడ్డ కానరాకపోయను, మా పాటలా గద్దరన్నా నీ పాట ఆగిపోయెను. ఆటలాడే పాట పాడే గద్దరన్న ఏడని, కలమ్మ ముద్దు బిడ్డ కానరాడేమని. ఆటల పువ్వు దోటల్లో పూసిన మా రత్నమా, మా అందరి మనసుల్లో విరబూసిన స్నేహమా, ప్రేమ అనురాగాలకు నీరుదయము నిలయమా, కళాకారుల గొంతుల్లో నీ రాగము నిలయమా. జోహార్ గద్దరన్న, అమర హై గద్దరన్న.
వందనమో వందనమమ్మ నా సెల్లేల సర్నమ్మ,
ఆ వందనమో వందనమమ్మో నా సెల్లేల స్వర్ణమ్మ,
చెమట సుక్కల వందనమమ్మ, సేను సెలకల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ, సినీ కూనల వందనమమ్మ,
మా సినీ కూనల వందనమమ్మ, సినీ కూనల వందనమమ్మ,
బంధుకూల వందనమే నా సెల్లేల సర్నమ్మ, బంధుకూల వందనమే
నా సెల్లేల స్వర్ణమ్మ, హే నా సెల్లేల స్వర్ణమ్మ,
బక్క రైతుల వందనమే నా
నా సెల్లేల స్వర్ణమ్మ,
బక్క రైతుల వందనమో నా
నా సెల్లేల స్వర్ణమ్మ.
తెలుగు సీమరా తెలంగాణ రా తెలంగాణలో నల్లగొండ రాకారం పొడిరో కళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా,
నల్లగొండరా ఎర్రగొండరా, నల్లగొండరా ఎర్రగొండరా,
నల్లగొండ నలగొండ సెల్లలివే నా
నా సెల్లే స్వర్ణమ్మ,
నలగొండ సెల్లలివే నా
నా సెల్లేల స్వర్ణమ్మ,
నీవు తిలకమ్మ తిలకమువే
నా సెల్లేల స్వర్ణమ్మ,
వందనమో వందనమమ్మ నా.
నా సెల్లేల స్వర్ణమ్మ.
కార్ఖానలో కంపు బతుకులు, బీడు పొలంలో పాడు బతుకులు, మూలుగుతున్న మరి కూలి బతుకులు, ఆగమైన మరి అడవి బతుకులు,
ఆగమైన మరి అడవి బతుకులు, ఆగమైన మన అడవి బతుకులు,
చెరిచబడ్డ చెల్లెళ్ళ బతుకులు, అణచబడ్డ అక్కయ్య బతుకులు, పట్నం పల్లె అడవి గూడెము బతుకులన్నీ తిరిగేసి చదివినవు,
బతుకులన్నీ తిరిగేసి చదివినవు, బతుకులన్నీ తిరిగేసి చదివినవు.
నువ్వు బతుకు పుస్తకము చదివావే నా,
నా సెల్లేల స్వర్ణమ్మ,
నువ్వు చరిత్ర పుటవై నిలిచావే
నా సెల్లేల స్వర్ణమ్మ,
ఆ వందనమో వందనమమ్మ నా.
మో నా సెల్లేల స్వర్ణమ్మ.
దున్నవానికి దుక్కి మొక్కని చెల్లి జ్యోతికి జయ జయలన్నవు గొంతు ఎత్తి నీ వాసమాడి దానికి దోపిడి గుండెలదిరినై.
దనికి దోపిడి గుండెలదిరినై, దనికి దోపిడి గుండెలదిరినై,
దానికి భారతదేశం భాగ్యసీమ రా భక్త రైతుల బతుకులు వింటే పాటలు విన్న అన్నలు చెల్లెలు చిలుక కోగిలలు పలకరించినై,
చిలక కోగిలలు పలకరించినై, చిలక కోగిలలు పలకరించినై.
అన్న ఊపిరిలో ఊపిరివై నా
నా సెల్లేల స్వర్ణమ్మ,
నువ్వు చరిత్ర పుటవై నిలిచావే,
నా సెల్లేల స్వర్ణమ్మ,
నువ్వు చరిత్ర పుటవై నిలిచావే.
నా సెల్లేల స్వర్ణమ్మ.
జైలులో అన్నల చూడబోతే నిన్ను పట్టుకొని కస్టడీలో పెట్టినరు, కాళ్ళు చేతులు ఇరగగొట్టిన లాటి దెబ్బలు తుపాకి తూట పొడిసే పొద్దు ఆగదంటివి,
పొడిసే పొద్దు ఆగదంటివి, పొడిసే పొద్దు ఆగదంటివి.
మడి నువ్వు జైలు కస్టడీని దాటితివే నా
నా సెల్లేల స్వర్ణమ్మ,
నువ్వు జనం గుండెలో దాగితివే.
నా సెల్లేల స్వర్ణమ్మ.